నమస్తే, K24NEWS. Husnabad నియోజకవర్గ పరిధిలో ఇటీవల గెలిచిన బంజారా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లకు గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు జీకే ఫంక్షన్ హాల్లో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గిరిజన సంఘం రాష్ట్ర నాయకుడు శివరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గిరిజన సంఘాల జేఏసీ ఉమ్మడి జిల్లా చైర్మన్ భీమా సాహెబ్ మాట్లాడుతూ, రానున్న కాలంలో బంజారా సర్పంచులు రాజకీయంగా మరింత ఎదగడంతో పాటు తాండాల అభివృద్ధిని ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకుని పనిచేయాలని సూచించారు. తాండాలో మౌలిక వసతులు కల్పిస్తూ, అలాగే ప్రతి తాండాలో లైబ్రరీ ఏర్పాటు చేయడంపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అక్కన్నపేట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు జంగపల్లి ఐలయ్య పాల్గొని ప్రసంగించారు.
అందరూ అక్కడనే రాజకీయ ఓనమాలు వెంకటేష్ అందరూ నేర్చుకొని ఇవాళ తండాలలో మళ్ళీ మా సొంత ప్రజల అభివృద్ధికి, మా తండాలు గ్రామాల అభివృద్ధికి నడుము కట్టాలని ఇవాళ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ చదువుకున్న వాళ్ళు, మనందరం చదువుకున్న వాళ్ళు, మనం అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. తమ్ముడు తిరుపతి డాక్టరు, మా ఊరు మా ఇంటి పక్కన తమ్ముడే. ఎన్నో అవకాశాలు ఉన్నాయి అందరికి ఉద్యోగాలు చేయడానికి. అయినప్పటికీ ఇవాళ మన తండాలకి, మన ప్రజలకు అభివృద్ధి చేయాలనే అవకాశంతో, ఇవాళ ఆలోచనతోటి రావడం జరిగింది. దానికి అనుగుణంగానే నేను గత 20 సంవత్సరాలుగా తను ఎన్ఎస్యుఐ నాయకుడిగా, నేను ఎస్ఎఫ్ఐ నాయకుడిగా 2004లో అప్పటి విద్యాశాఖ మంత్రి దామోదర్ రెడ్డిని అడ్డుకొని మమ్మల్ని అరెస్ట్ చేసి 2 రోజులు చొప్పదండి జైల్లో ఉంటే, అప్పుడు అన్నతోటే చొప్పదండి పోలీస్ స్టేషన్లో 2 రోజులు హౌస్ అరెస్ట్ ఉన్నాం. అక్కడే అంచెలంచెలుగా అనేక విద్యార్థి ఉద్యమాలు చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ చేస్తూ, ఇవాళ అనుకోకుండా మన ప్రాంతానికి వచ్చి ఇవాళ మనకు ఇవాళ మంత్రిగా ఉండడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే తను ఒక విద్యార్థి ఉద్యమాల నుంచి, బలహీన వర్గాల నుంచి, మన నుంచి వచ్చారు. మనం అందరం ఒకటే, బీసీ, ఎస్సీ, ఎస్టీలో మైనార్టీలు అందరం కూడా లేని వాళ్ళమే, అక్కడి నుంచి వచ్చారు. ఎంత స్పందన అంటే నేను చాలా చెప్పను, నేను ఒకటే చెప్తాను. ఒక ఏడాది క్రితం తిరుపతి తమ్ముడు పెద్ద తండ గ్రామంలో అన్న నీళ్లు రావట్లేదు, అసలు బోర్లు లేవు, అసలు ఏం చేయాలి అర్థం కావట్లేదు, ఎన్ని బోర్లు వేయించినా పడట్లేదు అంటే, మరి మంత్రి గారిని కలిసి బోర్ వేయించకపోయారంటే మంత్రి గారు 2-3 ఇచ్చారన్నా పడట్లేదన్న, ఇంకోటి అడగకపోయారని చెప్పాను, ఇంకెన్ని ఇస్తారన్నా అయిపోయింది అన్నారు. లేదు నేను ఫోన్ చేస్తాను, రాత్రి 10 గంటలకు చేస్తే అన్నగారు లిఫ్ట్ చేయలేదు, ఊరుకున్నాను. ఒకేసారి చేసి మార్నింగ్ తనే చేశాడు 7 గంటలకు. తమ్ముడు ఏంటి ఫోన్ చేసావంటే, అన్న మా తండకి ఇట్లా ఒక బోరు కావాలని, నువ్వు వస్తావా ఎవరైనా పంపిస్తాను, ఎట్లా అంటే అట్లా అంటే నువ్వేమొస్తావు కానీ ఎవరైనా పంపాను. నేను వెంటనే మా తిరుపతిని మా రాంబాబు బాబాయ్ని ఫోన్ చేసి చెప్పాను, వెళ్ళి కలిశాను. అప్పుడు అక్కడ ఉన్న ఆఫీసర్ అట మొన్న ఏడాది క్రితం, సార్ ఆ తండకి ఇప్పటికే ఆయన ఇచ్చేసాం, లిమిట్ అయిపోయింది, ఇప్పుడు ఇచ్చుడు. లేదమ్మా భీమా సాహెబ్ లేక లేక ఒక్క బోర్ అడిగిండు, ఆయన ఎప్పుడు నా దగ్గర పని నుంచి రాలేదు, నాకేం రూల్ చెప్పక ముందు బోర్ శాంక్షన్ చేసి రేపే ఆడ బోర్ వేయించాలని తమ్ముడే సార్.
అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు, మాజీ ఎమ్మెల్యే గారు ఎదురుగా ఉన్న ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మీటింగ్ పెట్టుకుంటే తెల్లారే 8 శంకుస్థాపన కార్యక్రమాలు ఒకే రోజు అప్పటి గౌరవ మంత్రి హరీష్ రావు గారు కార్యక్రమం పెట్టుకుంటే ఇదే మీటింగ్ లో ఇక్కడ మేము కూర్చో, అక్కడ వాళ్ళ మీటింగ్ నడుస్తుంది, ఎమ్మెల్యే గారు సన్నాహక సమావేశం, రేపటి మంత్రి గారి కార్యక్రమాలు ఎలా అని. మేము ఇక్కడ కూర్చొని గిరిజన సంఘాలుగా జేఏసీగా ప్రకటించాం. ఆ 8వ కార్యక్రమంలో 9వ కార్యక్రమం బంజారా భవన్ హుస్నాబాద్లో రేపు శంకుస్థాపన చేస్తే చేయండి, లేకపోతే రేపు సాయంత్రం 4 గంటలకు అంబేద్కర్ చౌరస్తాలో గిరిజన సంఘాల తరఫున అమర నిరాహార దీక్ష కూర్చోబోతున్నాం అని చెప్పి ప్రకటించిన ఇక్కడ నుంచి. అక్కడ ఇక్కడ కూర్చున్న వాళ్ళు మన కృష్ణ కావచ్చు, రాజు కావచ్చు, రామచంద్ర కావచ్చు, బీలన్న కావచ్చు, అక్కడ కూర్చున్నారు. అక్కడ మాకు ఫోన్లు చేసి, తమ్ముడు మీరు ఆ పని చేయకండి, మేము ఎమ్మెల్యేతో మాట్లాడుతున్నాం, కలెక్టర్ గారితో మాట్లాడుతున్నాం, మంత్రి గారితో మాట్లాడుతున్నాం, మీరు ఇక్కడ రండి అంటే 4 గంటలకు మేము వెళ్ళాం. మరి షెడ్యూల్లో లేదు, కలెక్టర్ గారు ఒప్పుకోరు. ఎలా అంటే అప్పటిదప్పుడే రాత్రి షెడ్యూల్లో పెట్టించి తెల్లారి మనం బంజారా భవన్ శంకుస్థాపన చేస్తే ఈ రోజు ఇవాళ మన కార్యక్రమాలు ఇవాళ మనం అందరం ఉమ్మడిగా అక్కడ ఉంటున్నాం. అది ఎవరైనా కావచ్చు, అందరి హయాంలో సాధించినాం. మీకు తెలిసో తెలియదో 2005 సంవత్సరంలో ప్రవీణ్ రెడ్డి గారు ఉన్నారు, కరీంనగర్లో ఎస్ఎంఎస్ వచ్చింది, హుస్నాబాద్లో కూడా ఎస్ఎంఎస్ కావాలి అని ఇప్పుడు ఇక్కడ ధర్నాలు చేస్తే ప్రవీణ్ రెడ్డి గారికి మరి ఆ ఎస్ఎంఎస్ ఏందో, ఆ కథ ఏందో, ఈ హాస్టల్ ఏందో అవి నువ్వు చూడవా అని చెప్పేసి లింగన్నకు అప్పగించి, కేడం లింగమూర్తి అన్న మాతోటి 4-5 సార్లు చర్చలు పెట్టించి తమ్ముడు ఏంటి దాని కథ ఏంది కార్యక్రమం అని చెప్తే అప్పుడు హుస్నాబాద్లో కూడా ఎస్ఎంఎస్ హాస్టల్ ప్రారంభమొస్తే ఇప్పటి వరకు అక్కడ ఎంతో మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. దానికి మన భిక్షపై సారే చాలా కాలంగా వార్డెన్గా వండుకుంటూ వస్తున్నారన్న ఇక్కడ. అట్లా ప్రభుత్వాలు ఎవరైనా, ఎమ్మెల్యేలు ఎవరైనా, మంత్రులు ఎవరైనా మనం వారందరిలో మనకు కావాల్సింది మనం చూసుకోవాలి. డిపో విషయంలో అప్పుడు ఎత్తి ఎత్తుంటారు అంటే చాడా వెంకరెడ్డి గారిని మేమే ఆ డిపోలో బంధించినాం, అది మీకు తెలుసో తెలియదు. అంతకుముందు భూముల విషయంలో కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఒక విద్యార్థి నాయకుడిగా అప్పటికే సతీష్ బాబు సార్తో పరిచయం. ముత్తులపల్లి తండాలో 120 ఎకరాల భూమి విషయంలో నేను జైలుకి వెళ్ళాను, 60 మంది జైలుకి వెళ్ళాం. అంటే ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో, ఈ తండాలలో, మరి గ్రామాలలో ఎన్నో సమస్యలపైన మనం ఉన్నాం. కానీ చాలా మంది